ఈ మొక్కల గురించి deputy C M Pawan Kalyan serious అవ్వడంతో ఇప్పుడు రాష్ట్రమంతా ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఈ మొక్కలు చూడటానికి అందంగా ఉండడంతో ఈ మొక్క గురించి పూర్తిగా తెలియకుండానే నాటేస్తున్నారు. ఈ చెట్ల వలన చాలా ప్రమాదం ఉందని, వీటి వలన భూగర్భ జలాలు ఇంకిపోతున్నాయని ఒక అధ్యయనంలో తేలింది. అసలు అవి ఏం మొక్కలు, వాటి వలన మానవాళికి కలిగే ప్రమాదం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
దీనిని కోనోకార్పస్ అంటారు. ఇవి విషవృక్షాలుగా ప్రపంచ దేశాలు గుర్తించాయి. దేశంలోని వివిధ రాష్ట్రాలు ఈ కోనోకార్పస్ ఎక్కడైతే నాటించారో ఆ వృక్షాలన్నింటినీ కూడా తొలగిస్తున్నారు. ఇవి ఏడాకుల చెట్లు. వీటిని డెవిల్ ట్రీస్ అంటారు. ఇవి ఏడాదిలో శీతాకాలం మూడు నెలల్లో కూడా భయంకరమైనటువంటి దుర్గంధం వ్యాపిస్తుంది. ఈ కోనోకార్పస్ చెట్ల మీద కానీ, ఈ ఏడాకుల చెట్ల మీద కానీ పక్షులు వాలవు. తమ పిల్లల్ని కాపాడుకోవడానికి గుడ్లు పెట్టే సమయంలో గూళ్ళు కూడా కట్టవు. ఈ రెండు చెట్లు కూడా ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాయి. పది సంవత్సరాల్లో పెరిగేటువంటి చెట్టు మూడేళ్లకే ఏపుగా పెరుగుతుంది. ఈ కోనోకార్పస్ కోనాకారంలో ఉండి చెట్టు ఎంత ఎత్తులో ఉంటుందో అంతకు మూడింతలు భూమిలోకి వేళ్ళు వేళ్ళు అనుకుని భూగర్భ జలాల్లో మట్టి పొరల్లోకి ఆ నీరు వెళ్లకుండా హరించి వేస్తుంది. రోగ నిరోధక శక్తి తగ్గిన వారికి అనారోగ్యానికి గురవుతారు. ఈ రెండు చెట్లు కూడా ఈ కాలం నుంచే పుప్పొడి వెదజల్లడం మొదలవుతుంది. ఈ పుప్పొడి గాలిలో కలిసి శ్వాస తీసుకున్నప్పుడు మానవుల యొక్క శ్వాసకోశాల్లోకి, ఊపిరితిత్తుల్లోకి చేరి తీవ్రమైనటువంటి ఆస్మా, కంటి జబ్బులు, అదేవిధంగా చర్మ వ్యాధులు, దద్దుర్లు కలిగిస్తాయి. ఈ ఏడాకుల చెట్లు అయితే ఈ చెట్ల దగ్గర శీతాకాలంలో భయంకరమైనటువంటి దుర్గంధం మూడు నెలల పాటు వ్యాపిస్తుంది. వంద మీటర్ల పరిధి వరకు ఈ కంపు ఉంటుంది. ఈ చెట్ల దగ్గర గర్భిణీలు ఎవరైనా మసిలితే గర్భస్రావానికి గురయ్యేటువంటి ప్రమాదాలు కూడా ఎదుర్కొన్నారు. సీనియర్ సిటిజన్స్ అయితే అమాంతంగా అనారోగ్యానికి గురవుతారు. ఈ రెండు చెట్లు కూడా ప్రజారోగ్యానికి హానికరం. ఈ రెండు చెట్లు కూడా భూగర్భ జలాలకి హానికరం, జీవ వైవిధ్యానికి పూర్తి వ్యతిరేకం. ఈ చెట్లని రెండు వేల పదిహేడవ సంవత్సరంలో స్మార్ట్ సిటీ ఆరంభంలో మరి ఐదు వేల మొక్కల్ని ఈ కాకినాడ నగరంలో నాటించారు. ఇప్పుడు ముప్పై ఐదు వేల కోనోకార్పస్ మొక్కలు ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు, అన్ని రహదారుల మీద కూడా ఈ మొక్కలు ఉన్నాయి. ఈ ఏడాకు చెట్లు అయితే పూర్తిగా పార్కుల్లో ఎక్కువగా ఉన్నాయి.